లంకేలపాలెంలో బొగ్గు ప్రయాస్ లారీల ధూళి కాలుష్యాన్ని అరికట్టాలని సిఐటీయు ఆధ్వర్యంలో రాస్తారోకు నిర్వహించారు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు సత్యనారాయణ మాట్లాడారు బొగ్గు లారీలు ఎన్టీపీసీ లారీలు అధిక లోడ్లతో టచ్నలు లేకుండా ప్రయాణించడం వల్ల ధూళి ఎగిరి ప్రజలు అనారోగ్యాల బారిన బాధపడుతున్నారని అన్నారు ఆరోగ్యాలు కాపాడాలి అఖిల్ పాలు ప్రాంత ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి అఖిల్ పాలు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పర్వాడ ప్రాంతం తీవ్రమైన కాలుష్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు అంకిల్పాలెం జంక్షన్ లో ఫేస్ లారీలు యొక్క ధూలితో తీవ్రమైన కాలుష్యం అదజల ఉంది అలాగే బొగ్గు లారీలు యొక్క కాలుష్యం తీవ్రంగా ఉంది ఈ ప్రాంత ప్రజలు తీవ్రమైన అనారోగ్యాల బారిన పడతా ఉన్నారు ఊపిరితిత్తులు అనేకమైన జబ్బులు గురవుతూ ఉన్నారు అందుకని వెంటనే బొగ్గులారీలని ఇక్కడ నుండి నిరుద్యులు చేయాలని ఇందూజ బొగ్గులారీలు విపరీతంగా తిరుగుతూ ఉన్నాయి దీంతో పాటు ప్లయర్స్ ఏదైతే ఉందో అది రావడం వలన కంటికి సంబంధించినటువంటి జబ్బులు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బులు ఏర్పడుతూ ఉన్నాయి అందుకోసమే ఈరోజు భారీ ఎత్తున రాష్ట్ర తరఫు అనేటువంటిది ఇప్పుడే నిర్వహించడం అనేటువంటి జరిగింది అందుకని ప్రభుత్వం అధికారి అంతరంగం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్య పరిష్కారాన్ని చర్యలు చేపట్టండి ఇందుజ కంపెనీ తను బొగ్గు నడుపుకోవడం కోసం రైల్వే ట్రాక్ ఏర్పాటు చేసుకోవాలి అలాగే ఎన్టీపీసీ నుండి వెదజల్లుతున్నటువంటి ప్లేయర్స్ ఏదైతే ఉందో ప్లేయర్స్ ప్రాంట్లో పెట్టుకుంటా అది ఇతర మార్గాల ద్వారా అమ్మకాలు చేయడం వలన అది భారీ ఎత్తున పరిమితికి మించి లోడ్ చేస్తా ఉన్న ఆర్టీఓ అధికారులు రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారి అంతరంగం వాటి మీద ఎందుకు దాడులు నిర్వహించరు అంటే వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు పలుకుబడు ఉన్నటువంటి నాయకులు ఉండడం వల్ల ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడటానికి కూడా వెనక అడ్డం లేదు అందుకని వెంటనే వాటిని అరికట్టడం కోసం చర్యలు చేపట్టాలనేసి ఈరోజు సిఐటిఓ అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తాం